Sir okay madam.
Congrats. నీకమ్మా? Five seventy nine tenth. Okay, తర్వాత ఏం తీసుకుంటావు ఇంటర్లో? ఎంపీసీ.
అంకుల్ సార్
ఇద్దరు సరస్వతులండి మీ పిల్లలు. మీరేం చేస్తారు?
అది
ఇంటర్మీడియట్లో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై ఆరు మార్కులు వచ్చినటువంటి మన వై రష్మిత అనే పాపని మనందరి మధ్య మేడే సందర్భంగా కార్మికుల మధ్య సన్మానించుకోవడం, మన మద్దా దంపతులచే సన్మానించుకోవడం జరిగింది. ఆ పాపకు కూడా మనందరి తరఫున కంగ్రాచులేషన్స్, అభినందనలు.
బాగా చదివించారమ్మా, బాగా చదివించారు.
మంచిగా నేను చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇచ్చినటువంటి డైరెక్షన్లో చక్కగా చదివి రాణించడం అనేది నాకు చాలా ఆనందదాయకం. అయితే మేడం గారన్నా సార్ అన్నా నాకు చాలా అభిమానం. మాధవరెడ్డి కోరిక మేరకు పోయినసారి సార్కి సహకరించాలంటే నేను హండ్రెడ్ పర్సెంట్ సహకరించి ముందున్నటువంటి వ్యక్తుల్లో సార్ నేను బయటకు రాలేకపోయాను. బయటకు రాలేనటువంటి కారణం కూడా ఒకటి ఉంది. అంతకుముందు నేను చంద్రగారికి చేశాను సార్ వాస్తవంగా. మొన్న టర్మ్లో మాత్రం మా మాధవరెడ్డి గారు నన్ను రిక్వెస్ట్ చేస్తే నేను సైలెంట్ గా సార్కి నేను అభిమానంతో చేశాను. అభిమానాన్ని నేను చేసిన దాన్ని ఈ రూపంలో మా పాపకి సన్మానం సార్తో చేయించుకోవడం, మేడం గారితో సన్మానం చేయించుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. దీనికంటే గొప్ప విషయం నాకు ఇంకోటి లేదు. నేను అప్పుడు చేసిన దానికి కృతజ్ఞతగా సార్ చేతుల మీద సన్మానం జరగడం నాకు హ్యాపీ అండి. ఆ సార్ చేసేటటువంటి అభివృద్ధికి నేను కూడా ఫిదా అయ్యాను. ఆ నేను ఒక్కటి సార్ ఎంతమంది సమక్షంలో మిమ్మల్ని కోరేది ఏంటంటే మేడం, మా పాపకి బిట్స్ పిలానీలో ఫ్రీ సీట్ రావడానికి ఛాన్స్ ఉంది మేడం. ట్రిపుల్ IT Hyderabad లో కూడా నేను రావడానికి ఛాన్స్ ఉందంటే నేను అప్లై చేశాను సార్. అయితే వాళ్ళకి డొనేషన్ ఏదైతే ఉందో four years donation eighty lakhs free sir. అయితే సెమ్ ఫీజు వచ్చేసి ఇయర్లీ సిక్స్ ల్యాక్స్ దాకా టూ సెమ్స్ కి ఫోర్ ఇయర్స్ కి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ దాకా అవుతుంది సార్. నేను భరించలేనటువంటి పరిస్థితి వాస్తవం. నేను యావరేజ్ ఫ్యామిలీ సార్, నాకేమీ లేదు. నేను ఆ లెక్చరర్ గా చేసుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి సార్. ఏదన్నా మీ ద్వారా సింగరేణి సంస్థ.